కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో హనుమాన్ టెంపుల్ లో ఈ రోజు ఉదయం విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో హనుమాన్ జెండాలు ఆవిష్కరించారు. కార్యక్రమంలో పూజారులు, భక్తులు, మార్కెట్ కార్యదర్శి పాల్గొన్నారు. కార్యక్రమంలో పూజారి AV NEWS తో మాట్లాడుతూ ఈ హనుమాన్ జెండాలు ఇంటిపైన కడితే ఇంటికి శుభసూచకంగా ఉంటుంది. కొత్త సంవత్సరం అందరికీ అంతా శుభమే జరగాలని కోరుకుంటూ ఈ విధంగా మాట్లాడారు.
ఈరోజు కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో ఆంజనేయ స్వామి టెంపుల్లో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ హనుమాన్ జెండాలు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ఉగాది సందర్భంగా పురస్కరించుకొని ఈ కార్యక్రమం చేపట్టారు. ఇది దేనికోసము, ఈ జెండాలు అనేది ఏ విధమైన శుభసూచకంగా పనిచేస్తుంది అనేది అయ్యగారి మాటల్లో తెలుసుకుందాం. ఈ విధంగా మీరు జెండాలు అనేది చెప్పండి, ఒకసారి మీ అభిప్రాయాలు కూడా చెప్పండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీరామ రామ రామీతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామపరాననే. రామ అంటేనే మంగళప్రదమైంది. అటువంటి శ్రీరామచంద్రుడట రామాయణంలో అమ్మవారి యొక్క శక్తి సామర్థ్యాలు అమ్మవారిని తీసుకొని రావడానికి అని చెప్పి అందులో విశేషమైన పాత్ర పోషించిన వాడు సాక్షాత్తు శ్రీ హనుమంతుడు. ఆయన వేరే ఎవరో కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క అంశ. అటువంటి ఆ యొక్క హనుమంతుడి యొక్క ధ్వజం అనేది ఇంటి మీద ఎగరడం మూలకంగా విజయాన్ని సంప్రాప్తిస్తుంది అని చెప్పి తెలియజేస్తూ ఉంటుంది. అంతేవిధంగా మహాభారత యుద్ధంలో కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు హనుమంతుడిని కోరాడు ధ్వజం మీద ఉండాలి అని చెప్పి. అందుకు గాను తాను ఎటువంటి ఆయుధాలని కూడా నేను ముట్టుకోను కాబట్టి రామనామ తారక మంత్రాన్ని జపిస్తూ ఆ యొక్క ధ్వజం పైన రథం పైన నిలబడి ఉంటాను అని చెప్పి జెండా రూపకంగా ఆ ధ్వజం మీద ఉన్నాడు అని చెప్పి ప్రతీక. అటువంటి జెండాని ఇంటిపైన పెట్టుకోవడం మూలకంగా ఎటువంటి ఇంటి బాధలు, దృష్టి దోషాలు, అదేవిధంగా విజయానికి సంబంధించినటువంటి సమస్తము చేకూరుతాయని చెప్పి ఆ యొక్క శాస్త్ర ప్రతీకగా ఉంటుంది. కాబట్టి అటువంటి జెండాని ఉగాది రోజున సమస్త మానవులు, సమస్త హిందువులు, సమస్త హిందువుకు సంబంధించిన ప్రతి ఒక్కరూ కూడా ఇంటిపైన ధరించడం మూలకంగా ఎటువంటి చీడపీడలు ఉండవు, ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటాయి. అదేవిధంగా ప్రతినిత్యము దేవాలయ సందర్శన, దేవతార్చన, దానము, ధర్మము ఇవి చేయడం మూలకంగా అన్ని రకాల లాభాలు చేకూరుతాయి అని చెప్పి మనకు శాస్త్రసమ్మతం. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రతి గృహమునందు ప్రతి ఇంటి పైన కూడా ఈ యొక్క స్వామివారిని ఉంచడం మూలకంగా ప్రతి ఒక్కరికి విజయం సంప్రాప్తిస్తుంది అని చెప్పి తెలియజేస్తున్నానండి. చక్కగా అందరూ కూడా ఈ జెండాని ఇంటిపై ధరించి చక్కగా ఆనాడు ప్రతినిత్యం పొద్దున్నే లేచి దీపారాధన చేసి దేవాలయ సందర్శన చేసి ఉగాది రోజున చేసుకున్నటువంటి ఆ యొక్క ఉగాది పచ్చడి స్వీకరించి తమకు తోచినంత పత్రం పుష్పం తోయం యథాభక్తి వారి శక్తి అనుసారము దానము ధర్మము చేయడం మూలకంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో అందరూ కూడా ఆయురారోగ్యాలతోని ధనకనక వస్తువాహన ధేనుకాంచన పుత్రపౌత్రాదులతోని ఆ చంద్రార్కము తులతూగుదారు అని చెప్పి స్వామివారి తరపు నుంచి నేను ఆశీస్సులు ఇవ్వడం జరిగిందండి. శ్రీమద్రమారమణ గోవిందో హరి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న సరేనా?
మీ వచ్చినాయి కదా, నేను సురేంద్ర అన్నకు ఫార్వర్డ్ చేస్తాను, మీరు ఆయన.